Welcome to our channel Sai Amruthavani.
Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
తల్లి, ఈరోజు నీ మనసు నిద్రలేక అలసిపోయింది కదూ. నీ ఆలోచనలు నీ గురించి కావు, నీ పిల్లల గురించి, వాళ్ళ రేపటి గురించే. నా పిల్లల యొక్క భవిష్యత్తు ఏమవుతుంది? వాళ్ళ యొక్క జీవితం సరిగ్గా నిలబడుతుందా? ఈ ప్రశ్నలు నీ మనసును ఎప్పుడూ వెంటాడుతున్నాయి కదా. నీ పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, కానీ వారి జీవితం ఇంకా స్థిరపడలేదు. పెళ్లి వయసు దాటిపోతున్నా సంబంధాలు కుదరటం లేదు. మంచి సంబంధం వస్తే ఏదో ఒక అడ్డంకి. అన్నీ సరిగ్గా ఉన్నట్లే అనిపించినప్పుడు చివరి విషయంన ఆగిపోతుంది కదా. సమాజం అడుగుతున్న ప్రశ్నలు నీ గుండెను ఎక్కువగా గాయపరుస్తున్నాయి. ఇంకా పెళ్లి కాలేదా? ఏమైనా సమస్య ఉందా? ఈ మాటలు నీ పిల్లల కన్నా ముందు నీ మనసునే బాధపెడుతున్నాయి. నీ బాధ నాకు తెలుసు. నీ పిల్లల కోసం నీవు చేసే ఆందోళన ప్రేమతో పుట్టింది. అది నీ బలహీనత కాదు, నీ తల్లిదండ్రుల హృదయానికి గుర్తు. కానీ విను నా మాట, ప్రతి జీవితం ఒకే కాలరేఖలో నడవదు. ఒకరికి తొందరగా జరిగేది ఇంకొకరికి ఆలస్యంగా జరుగుతుంది. ఆలస్యం అంటే నిరాకరణ కాదు తల్లి. పెళ్లి కుదరకపోవటం నీ పిల్లల విలువను తగ్గించదు. వాళ్ళు మంచి మనుషులే. వాళ్ళ జీవితం విఫలమైందన అర్థం కాదు. ప్రపంచం వేసిన గడియారానికి వాళ్ళ జీవితం కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. కొన్ని బంధాలు సమయానికి రావాలి. అంతకు ముందు వచ్చి ఉంటే బాధగా మారేవి కావచ్చు. అందుకే నేను కొన్నిసార్లు ఆలస్యం చేస్తాను, కానీ ఎప్పుడూ మరిచిపోను. నీ పిల్లల యొక్క భవిష్యత్తు నీ చేతుల్లో మాత్రమే లేదు, అది నా చేతుల్లో కూడా ఉంది తల్లి. నీవు నీ బాధ్యతను నిజాయితీగా నిర్వర్తించావు. ఇక మిగిలినది నాకు వదిలేయి. ప్రతిరోజు ఆందోళనతో నీ మనసును కాల్చుకోకు. నీ పిల్లల ముందే భయాన్ని చూపించకు తల్లి. వాళ్లకు నీ నమ్మకం కావాలి, నీ భరోసా కావాలి. నీ మనసులో నీవు ఇలా అనుకుంటున్నావు, నేను ఏదో చేయలేకపోయానేమో అని. కాదు, నీవు చేయాల్సింది అన్నీ చేశావు తల్లి. ఇప్పుడు చేయాల్సింది నమ్మకం మాత్రమే. పెట్టుకోవలసింది నమ్మకం.
పిల్లల జీవితం నీ ఆశల ప్రకారం కాకపోయినా వాళ్ళ విధి ప్రకారం నడుస్తాయి. ఆ విధిలోనే నేనున్నాను. ఒకరోజు అకస్మాత్తుగా నీ ఇంట్లో శుభవార్త వస్తుంది. నీవు ఊహించని సమయంలో, నీవు ఊహించని విధంగా. అప్పుడు నీవు వెనక్కి చూసి ఈ రోజులను గుర్తు చేసుకుంటావు. అప్పుడు అనుకుంటావు, తల్లి, ఈ ఆందోళన అంతా ఎందుకు చేశాను అని. కానీ ఈరోజు నీ మనసుకు చాలా ప్రశాంతత అవసరం. నీ పిల్లలను నీవు ఎంత ప్రేమిస్తున్నావో అంతకన్నా ఎక్కువగా నేను వారి భవిష్యత్తును కాపాడుతున్నాను. ఈరోజు నిశ్శబ్దంగా నీ మనసులో ఇలా చెప్పుకో, సాయి, నా పిల్లల యొక్క భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది అని. అంతే చాలు. నీ హృదయం తేలిక అవుతుంది. నీ ఆందోళన కొంచెం తగ్గుతుంది తల్లి. గుర్తించుకో, ఆలస్యం అవుతున్నది విధి, కానీ నిరాకరణ కాదు. నేను నీతోనే ఉన్నాను, నీ కుటుంబంతోనే ఉన్నాను, నీ పిల్లలు రేపటితోనే ఉన్నాను, ఎప్పుడు ఎల్లప్పుడూ.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.